సామాజిక బాధ్యతగా సింగరేణి యాజమాన్యం పలు అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతుండడం అభినందనీయమని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. ఆర్జీవన్ ఏరియా సింగరేణి యాజమాన్యం ఆధ్వర్యంలో స్థానిక స్టేడియం గ్రౌండ్ ముందర చేపట్టిన బీటీ రోడ్డు నిర్మాణ పనులను బుధవారం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్జీవన్ ఏరియా సింగరేణి సంస్థ ద్వారా సుమారుగా ఐదు కోట్ల రూపాయల నిధులతో నగరంలోని వివిధ ప్రాంతాలలో ఇరవై మూడు కిలోమీటర్ల మేర బీటీ రోడ్లు నిర్మిస్తున్నట్లు తెలిపారు. ఈ రోడ్ల నిర్మాణంతో నగర రూపురేఖలు పూర్తిగా మారిపోతాయని చెప్పారు. అధ్వానంగా మారిన రోడ్లను నిర్మించడంతో పాటు స్టేడియంను కూడా ఆధునీకరించి అన్ని హంగులు కల్పించాలని కోరారు.
సంబంధించిన యాజమాన్యం ద్వారా ఇంటర్నల్ ఇష్యూస్ తోటి సుమారుగా కొన్ని కోట్ల రూపాయల పనులు నడుస్తూ ఉన్నాయి. ఇవి గతంలో ఏ రోజు కూడా జరగలేదు. యాభై సంవత్సరాలుగా జరిగినటువంటి ఒక కార్యాచరణను ఈరోజు తీసుకున్నాం. దీనికి సింగరేణికి సంబంధించిన అధికారులను, చైర్మన్ గారిని వారికి ధన్యవాదాలు, సంబంధిత మంత్రివర్యులు భట్టి విక్రమార్క గారికి కూడా. అదే మాదిరిగా ఈ స్టేడియం రినోవేషన్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. క్యాథలాబ్ పెట్టాం, ఇప్పుడే చూపిస్తా ఉన్నాం. ఇక్కడ క్వార్టర్స్ తీసి అవసరం ఉన్న క్వార్టర్స్ ఆఫీసర్స్ ఆఫీసులుగా, ఓపీ సెంటర్గా మారుస్తూ మెయిన్ డోర్ ఇటు నుంచి పెట్టాలని చెప్పి ప్రపోజ్ చేస్తా ఉన్నా ఎమ్మెల్యేగా. అదే మాదిరిగా స్టేడియంను కూడా వెనక్కి వైపు ఎక్కడైతే జిమ్ ఉందో ఆ జిమ్ నుంచి స్ట్రేట్గా స్టేడియంకు ఉన్నటువంటి ఇండ్ల వరకు కూడా ఏదైతే సింగరేణి క్వార్టర్స్ ఉన్నాయో లేకుంటే ప్రైవేట్ సింగరేణి భూములు కట్టుకున్నారో అవి ఎక్వైర్ చేసి స్విమ్మింగ్ పూల్ మధ్యలో ఉన్న స్విమ్మింగ్ పూల్ చివరి తీసుకెళ్ళి స్టేడియంను పెద్ద ఎత్తున చేసి రినోవేట్ చేసేటువంటి కార్యక్రమం వెంబటే చేయాలి. దీనికి ప్రభుత్వం అధికారికంగా డిక్లేర్ చేసింది. మరి సింగరేణి అధికారులు దీని మీద లేట్ చేస్తున్నారో ఎందుకో ఆ లేట్ను సవరించుకొని వీలైతే రేపటి నుంచే పనిచేసే కార్యక్రమం, అక్కడ ఉన్న క్వార్టర్స్ తీయడానికి వాళ్ళకి నోటీస్ ఇచ్చి ఎంబట తీపిచ్చే కార్యక్రమం కూడా చేయాలి. ఇది ఒక ఈ నగరానికి ఒక హార్ట్ లాంటిది. కొన్ని వేల మంది మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్ కానీ స్పోర్ట్స్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి అక్కడ వరకు కూడా ఒక మంచి ఇదివరకు కూడా మీకు దీని మీద పూర్తిగా టెక్నికల్ పర్సనాలిటీస్ వచ్చి ఎస్టిమేషన్స్ కూడా వేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో R G one G M D Lalit Kumar, D G M personnel Kiran Babu, civil S E Varaprasad, E E Vasanthakumar తదితరులతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా ముప్పై మూడవ డివిజన్లో జరిగిన పరశురాముడి జయంతి వేడుకలకు కూడా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్పొరేషన్ ఏరియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొంతల రాజేష్తో కలిసి పరశురాముని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. స్థానిక నాయకులు బండి రాము నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ముస్తఫా, ప్రకాష్, ఉదయరాజ్ తదితరులతో పాటు బస్తీ పెద్దలు, స్థానికులు పాల్గొన్నారు.